I'm taking shots at the enemy. I'm gonna make it to the top, leave a legacy. If I got something to say, you better let me speak. Turn it up a new degree, bitch, you ain't seen anything. I pop off with the new rock, electronic, blow the sonic roof up. I'm too honest when I take a few shots. They're too toxic, need to take a new song. And you cannot.
Hi friends, welcome to your channel. నేను మీ Mallesh vihari. So ఇప్పుడు ఈరోజు మార్నింగ్ యానం వెళ్ళి బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం. చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి ఆకలేస్తుందని చెప్పేసి ఒక ఒక చిన్న హోటల్ చిన్న హోటల్కి వెళ్ళాం. అసలు ఇక్కడ దోశ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఫస్ట్ ఒక దోశ ఆర్డర్ ఇచ్చాం. చాలా బాగుందని చెప్పేసి మా మిస్సెస్ చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకొక దోశ ఆర్డర్ చెప్పాం. నేను కూడా టేస్ట్ చూశాను. టేస్ట్ అయితే వీర లెవెల్లో ఉంది భయ్య, చాలా అయితే చాలా బాగుంది. పక్కన వాళ్ళు కూడా అడిగాను, అసలు ఏంటి అండి ఎంత టేస్ట్, ఎంత క్వాంటిటీ అని చెప్పేసి అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే వీళ్ళు క్వాంటిటీ క్వాలిటీ అన్నది బాగా మెయింటైన్ చేస్తారని చెప్పేసి అన్నారు. సో దోశ తింటుంటే వెన్నెల వెన్నలాగా ఉంది భయ్య అది.
Make it to the top, leave a legacy. If I got something to say, you better let
taste అయితే అదిరిపోయింది. మీరు కూడా నెక్స్ట్ వచ్చేటప్పుడు కంపల్సరీగా యానంలో
me blow the sonic roof up. I'm too honest when I take a few shots. They're too toxic, need to take a new song. And you cannot save me,
చూడటానికి ఇక్కడ నుంచి అక్కడ దాకా చాలా పొడవు ఉంది భయ్య. ఒక సెక్షన్లో హైదరాబాదీ ఇరాన్ చాయ్, ఒక సెక్షన్లో నెల్లూరు కారం దోశ అండ్ ఎగ్ దోశ ఫేమస్ అంట ఇక్కడ. అండ్ ఒక సెక్షన్లో గుంటూరు బిస్మిల్లా బిర్యానీ అంట. చూడటానికి చాలా బాగుంది.
'cause I don't need saving. It's everything I've been chasing, all here for the taking. Don't wanna test your luck with me, I think I've had enough.
ఈసారి మీరు యానం వచ్చేటప్పుడు ఇక్కడ మాత్రం రండి, దోశ తప్పకుండా టేస్ట్ చూడండి. నెల్లూరు కారం ఎగ్ దోశ అంట, అదిరిపోయింది భయ్య. నెయ్యి చిన్న ఆనియన్స్ కట్ చేసి దానిపై లైట్గా కారం జల్లి చిన్న రోస్ట్గా చేసి ఇచ్చారు భయ్య. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయింది భయ్య. నిజంగానే సూపర్ అంటే సూపర్ ఉంది. ఫ్రైడ్ రైస్ biryani ఇంకా టేస్ట్ చూడలేదు. నెక్స్ట్ టైం వచ్చి కంపల్సరీ టేస్ట్ చూస్తాను, ఎందుకంటే నా స్టమక్ అప్పుడే నిండిపోయింది ఫుల్గా. ఒక్క దోశ తింటే చాలు ఫుల్గా నిండిపోయింది. దోశ వచ్చి ఫార్టీ రూపీస్ తీసుకున్నారు భయ్య. సింగిల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎంతండి?
ఎయిటీ అండి,
ఎయిటీ రూపీసా? డబుల్ ఎగ్ అయితే హండ్రెడ్.
హండ్రెడ్ అండి.
అంటే ఇందులో ఫుల్ ఆఫ్ ఉంటుందా?
అంటే క్వాంటిటీ డబుల్ ఎగ్ అయితే కొంచెం ఎక్కువ వస్తుంది.
సో విన్నారుగా, ఫ్రైడ్ రైస్ సింగిల్ ఎగ్ అయితే ఎయిటీ రూపీస్, డబుల్ ఎగ్ అయితే హండ్రెడ్ రూపీస్ అంట.
Here for the taking. Don't wanna test your luck with me. I'm back, you know that I never left. I got tracks and some music that you never guess. I don't slack, don't lose, learn your lesson yet. When I get to choose what I do, I'm like a weapon. I'm not sharp as many, but got heart, I'm ready to change scars to envy, to win large and plenty. I like to play fast, never change back. Calling, calling out, I'll pay back, cause I'm great at that, oh. You cannot save me.
ఇది biryani ఎంత?
ఫుల్ త్రీ హండ్రెడ్ అండి, హాఫ్ టూ హండ్రెడ్ మేడం.
బా దమ్మా.
అదండి.
సో ఇది దమ్ అండి. ఇది ఫుల్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్, హాఫ్ అయితే టూ హండ్రెడ్ రూపీస్. హాఫ్కే కడుపు నిండిపోతుంది.
Don't wanna test your luck with me. I think I've had enough disease. I'm sick of all the bad thoughts, people who are have-nots, who are not.